పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లాల్లో ఉన్నటువంటి ఐదు ఫార్ముల్లో ఈ వ్యాధి సోకిందని, ఇప్పుడు ఏదైతే వ్యాధి సోకినటువంటి ఫార్మ్స్ ఉన్నాయో ఈ ప్రాంతం అంతా కూడా బయోసెక్యులర్ జోన్గా ప్రకటించి ఆఫీసెస్కి అక్కడ డిప్యుటేషన్ పెట్టి స్ట్రిక్ట్గా అమలు చేస్తున్నాం. అదేవిధంగా మూడు ఫామ్లో కల్లింగ్ అంతా పూర్తి చేసాం. ఇంకా రెండు ఫార్మ్స్లో జరుగుతుంది. ఇంకో గంటకి ఆ కార్యక్రమం కూడా పూర్తవుతుంది. ఇతర ప్రాంతాల్లో ఎక్కడ కూడా బర్డ్స్ చనిపోయినట్టు కానీ ఈ వ్యాధి సోకినట్టు కానీ ఎక్కడ కూడా దాఖలాలు లేవు. రాత్రి నేను చెప్పినట్టుగా దీని మీద రిస్ట్రిక్షన్స్ ఏవీ లేవు. ఉడికించినటువంటి గుడ్లు కానీ ఉడికించినటువంటి మాంసం కానీ తింటే ఎటువంటి సమస్య లేదని కూడా స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి తెలియజేస్తున్నాను. ఇప్పటికే జిల్లా కలెక్టర్లు, పశుసంవర్ధక శాఖ అధికారులు మరియు వైద్య శాఖ సిబ్బంది కామన్గా పరిస్థితిని ప్రతి గంట గంటకి అంచనాలు వేసి ఎక్కడైనా ఇటువంటిది బయటపడితే ఇమీడియట్గా నిమిషాల మీదే అది వాస్తవమా కాదా తెలుసుకొని చర్యలన్నీ కూడా తీసుకున్న విషయం కూడా తెలియజేస్తున్నాను. ప్రజలు నిరంభ్యంతరంగా కోళ్ళు కానీ గుడ్లు కానీ తినొచ్చు, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే పత్రికల్లో, సోషల్ మీడియాలో విపరీతంగా కొంతమంది పోటీపడి దీని మీద భయాందోళన సృష్టిస్తున్నారు. వారికి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. వాస్తవాలు తెలుసుకోకుండా ఆదరాబాదరుగా ప్రకటనలు చేసి ప్రజలకు భయాందోళన చేస్తే ప్రభుత్వం సీరియస్గా కూడా తీసుకుంటుందని స్పష్టంగా తెలియజేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్లోని గోదావరి జిల్లాలో లక్షలాది కోళ్లు మృత్యువాత పడుతున్నాయి. తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం కానూరు అగ్రహారంలోని రామకృష్ణ పౌల్ట్రీలో గత పది రోజులుగా కోళ్లు ఒక్కొక్కటిగా చనిపోయాయి. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం వేల్పూర్లోని కృష్ణానందం పౌల్ట్రీలోని కోళ్ల కోళ్లు హఠాత్తుగా చనిపోయాయి. దీంతో పశుసంవర్ధక శాఖ అధికారులు ఎనభై మూడు శాంపిల్స్ను, చనిపోయిన కోళ్లు శాంపిల్స్తో పాటు నలభై కోళ్లు ముక్కు శాంపిల్, మరో నలభై కోళ్ల రెట్ల శాంపిల్స్ను సేకరించి ఈ నెల ఆరవ తేదీన మధ్యప్రదేశ్లోని భోపాల్లో నేషనల్ హై సెక్యూరిటీ డిసీజ్ ల్యాబొరేటరీకి పంపించారు. చనిపోయిన మూడు కోళ్లలో రెండింటికి bird flu virus avian influenza H five N one నిర్ధారణ అయిందని పశు సంవర్ధక deputy director doctor S K Sudhakar తెలిపారు. బర్డ్ ఫ్లూ వ్యాప్తికి హెచ్ ఫైవ్ ఎన్ వన్ అనే వైరస్ కారణం. ఇది అంటువ్యాధి. దీనికి అత్యధికంగా వ్యాప్తి చెందే స్వభావం ఉంటుంది. ఈ హెచ్ ఫైవ్ ఎన్ వన్ జాతి వైరస్ ప్రాణాంతకమైనది. ఇది రోజుల వ్యవధిలోనే మొత్తం పెంపుడు పక్షులు, కోళ్లు, పక్షుల రెట్టలు, లాలాజలం, కలుషితమైన ఆహారం, నీటి ద్వారా ఇది వ్యాప్తి చెందుతుంది. కిలోమీటర్ వరకు రెడ్ జోన్ బర్డ్ ఫ్లూ కారణంగా కానూరు అగ్రహారంలోని రామకృష్ణ పోల్ట్రీ నుంచి కిలోమీటర్ వరకు, వేల్పూర్లోని కృష్ణానందం పోల్ట్రీ నుంచి కిలోమీటర్ వరకు రెడ్ జోన్గా ఆయా జిల్లాల అధికారులు ప్రకటించారు. ఆ కిలోమీటర్ పరిధిలోని అన్ని పోల్ట్రీలో కోళ్లను పూడ్చి పెట్టాలని నిర్ణయించారు. ఇప్పటికే పశ్చిమ గోదావరి జిల్లాలో రెడ్ జోన్ పరిధిలోని యాభై ఐదు వేల కోళ్లను పూడ్చిపెట్టినట్లు జిల్లా పశుసంవర్ధక అధికారి డాక్టర్ మురళీకృష్ణ తెలిపారు. ఆ పౌల్ట్రీ ప్రదేశంలోనే ఆరు అడుగుల లోతు గొయ్యి తవ్వి లేదా రెండు మీటర్ల వెడల్పు లోతుతో గొయ్యి తవ్వి పూడ్చి పెడుతున్నామని తెలిపారు. ఇక రెడ్ జోన్ పరిధిలో అంటే కిలోమీటర్ పరిధిలోని పౌల్ట్రీలన్నీ మూడు నెలల పాటు మూసివేస్తారు. అలాగే ఆ జోన్ పరిధిలోని చికెన్ షాపులన్నీ మూసివేశారు. చికెన్ కోడిగుడ్ల అమ్మకాన్ని నిలిపివేశారు. అలానే ఆయా ప్రాంతాల నుంచి కోడిగుడ్లు ఎగుమతిని కూడా నిలిపి నిషేధించారు. రెడ్ జోన్ పరిధిలో ఉన్న ప్రాంతాల ప్రజలు రక్త నమూనాలను సేకరించాలని నిర్ణయించారు. ఎవరిలోనైనా వైరస్ లక్షణాలు కనిపిస్తే వారి కోసం యాంటీవైరస్ మందులను సిద్ధం చేశారు. ఈ జోన్ పరిధిలోని ఫారాలను మొత్తం శానిటైజ్ చేసి ఈలోగా మళ్లీ అక్కడ పరిస్థితులను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతే కోళ్ల ఫారాలు కార్యకలాపాల మొదలు నిర్ణయం తీసుకుంటామని డాక్టర్ మురళీకృష్ణ తెలిపారు. ఇప్పటి వరకు పశ్చిమ గోదావరి జిల్లాలోని రెడ్ జోన్ పరిధిలో రోజుల వ్యవధిలోనే లక్ష కోళ్లు మృత్యువాత పడ్డాయని, తాము పూడ్చి పెట్టామని, యాభై ఐదు వేల వరకు ఉంటాయని పశుసంవర్ధక అధికారులు తెలిపారు.
హెచ్ ఫైవ్ ఎన్ ఎన్ వన్ ఏదంటే ఇది సైబీరియన్ బర్డ్స్ ఏవైతే వస్తున్నారో మైగ్రేటరీ బర్డ్స్, వాటి ద్వారా మనకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది రెట్టల ద్వారా. ఇవన్నీ కూడా మనకి జనరల్గా రెగ్యులర్గా వచ్చే మైగ్రేటరీ బర్డ్స్ ద్వారా మనకి వచ్చే అవకాశం ఎక్కువ. సో ఆ విధంగా వ్యాధి స్ప్రెడ్ అయినప్పుడు ఆ వ్యాధి ఒక బర్డ్కి వచ్చినప్పుడు ఆ సమూహంలో ఉన్న బర్డ్స్ ఎక్కువగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది ఏరోజాల్ ఇన్ఫెక్షన్ ప్లస్ న్యాచురల్గా రెట్ట మీ రెట్ట మీద మిగతా పక్షులు ఏమైనా సరే డీప్ లీటర్లో వచ్చేటప్పుడు ఏమవుతుందంటే కోళ్ళన్నీ ఒక సమూహంలో ఒక దగ్గర పెట్టినప్పుడు పౌల్ట్రీ ఫారాల్లో కోళ్ళన్నీ దగ్గర దగ్గరగా ఉంటాయి కేజెస్లో కూడా, కాబట్టి అక్కడ కూడా ఈ వ్యాధి వ్యాప్తికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మాకు ఐదు ఫారాలు ఏవైతే మంత్రి గారు చెప్పారో ఈ ఐదు ఫారాలు మించి పక్కనున్న ఫారాలన్నింటిలో కూడా మాకు ఎక్కడా కూడా లేదు. ఈ వన్ కిలోమీటర్ జోన్ ఏదైతే చెప్పారో మంత్రి గారు, ఆ వన్ కిలోమీటర్ జోన్ ని రెడ్ జోన్ కింద ప్రకటించి మేము సీరియస్ గా సర్వేలెన్స్ పెడతాం. మిగతా నైన్ కిలోమీటర్స్ ఏవైతే ఉన్నాయో ఆ నైన్ కిలోమీటర్స్ జోన్ లో ఇంటర్నల్ గా వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్కి ఏమి ఇబ్బంది లేదు. వన్ కిలోమీటర్లో మాత్రం ఫారెన్ లోకి ఎవరైనా వెళ్ళాలంటే ఆథరైజ్డ్ పర్సన్సే వెళ్ళాలి, వాళ్ళు బయోసెక్యూరిటీ మెషర్స్ ఫాలో కావాలి. కోళ్ళన్నీ కూడా మేము అక్కడ ఉన్నవి మిగతావి బతికున్నవి చంపేశాం కాబట్టి ఇంకా ఆ ఫామ్ ని త్రీ మంత్స్ వరకు రీస్టాకింగ్ అవకాశం ఉండదు.
మూడు నెలల వరకు వాళ్ళు మళ్ళీ ఆ ఫామ్లో కోళ్లు పెట్టుకోవడానికి అవకాశం ఉండదు. అలా పెట్టుకునే ముందు కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి మేము స్వాబ్స్ తీసి పంపిస్తాం అనమాట. అంటే వైరస్ ఇంకా ఆ ఫామ్లో ఏమైనా బతికుందా లేదా అని నిర్ధారణ చేసుకోవటానికి స్వాబ్స్ని పంపిస్తాం. ఇప్పటి వరకు మాకున్న సమాచారము సార్ చెప్పినట్టుగా ప్రతిరోజు రెగ్యులర్గా ప్రతి డాక్టరు తన పరిధిలో ఉన్న ఫారాల యజమానులతోటి మాట్లాడుతున్నారు. ఎక్కడైనా ఏ అనుమానం వచ్చినా సరే ఫారం విజిట్ చేస్తారు. మొదటిసారి అన్ని ఫారాలని మా వాళ్ళు విజిట్ చేయడం జరిగింది. ఈ ఐదు ఫారాలకు మించి ప్రస్తుతానికి పక్కన ఎక్కడా కూడా మాకు ఇన్ఫెక్షన్ రాలేదు. బాదంపూడి గ్రామంలో పక్కన స్కూల్ ఉంది, ఆ ఫామ్కి దగ్గరలో స్కూల్ ఉంది. ఆ స్కూల్లో పిల్లలకి వీళ్ళు వన్ కిలోమీటర్ జోన్లోకి వస్తుంది కాబట్టి కోడిగుడ్లు, కోడి మా కోడి మాంసం అంటే మామూలుగా స్కూల్లో పిల్లలకి కోడిగుడ్లు పెడతారు కాబట్టి ఒక వారం పాటు పెట్టబాకండి అని చెప్పేసి స్థానికంగా ఉన్న కలెక్టర్ గారు వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. సో రెడ్ జోన్లో ఉన్న చోట మాత్రము కోళ్ల ఫారాలని, కోడిగుడ్లు విక్రయ కేంద్రాలని డిపార్ట్మెంట్ తరపున రెవెన్యూ, మెడికల్ అండ్ హెల్త్ మేమందరం కూడా కలిసి వాటిని మూయించేస్తున్నాం. నెక్స్ట్ జోన్ ఏదైతే తొమ్మిది కిలోమీటర్ల సర్వైలెన్స్ జోన్లో ఉందో ఇంటర్నల్గా అక్కడున్న ఫారాలు, అక్కడున్న కోడిగుడ్ల ఉత్పత్తి ఇవన్నీ కూడా ఆ జోన్లోనే వాళ్ళు చేసుకోవచ్చు. వాళ్ళు ఆ జోన్ దాటి బయటకు రాకూడదు. సో ఆ ఇన్ఫర్మేషన్ పౌల్ట్రీ యజమానులందరికీ కూడా చెప్పడం జరిగింది. అది అంటే ఒక విధంగా చెప్పాలంటే అది కూడా సేఫ్ జోనే, కానీ సర్వైలెన్స్ లో ఉంటుంది. అంటే రెండు వారాలు మేము దాని మీద పర్యవేక్షణ ఉంటుంది. ఇక ఆ తర్వాత అంటే మొత్తం ఒకటి ప్లస్ తొమ్మిది పది కిలోమీటర్లు దాటిన తర్వాత సేఫ్ జోను. అందులో మామూలుగా కార్యకలాపాలు ఇదివరకు ఎలాగ మనం చేసుకుంటున్నామో అలాగే మాంస విక్రయాలు కావచ్చు, కోడిగుడ్ల విక్రయాలు కావచ్చు, మాంసం ఏ విధంగా మనం ఉడికించి తింటామో గుడ్లు కానీ మాంసం కానీ అవన్నీ సాధారణంగా చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక రెండోది సార్ ఇంకొక విషయం చాలా క్లియర్గా చెప్పారు, ఇది మనుషులకు సోకిన దాఖలాలు లేవు కాబట్టి ఎవరు కూడా ప్రజలు భయాందోళన చెందాల్సిన అవసరం లేదు.
తూర్పుగోదావరి జిల్లాలోని రెడ్ జోన్ పరిధిలో ఎనభై వేల కోళ్లు మృత్యువాత పడినట్లు ఆయా జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ ప్రణీంద్ర తెలిపారు. పది కిలోమీటర్ల వరకు సర్వేలెన్స్ జోను రెండు జిల్లాల్లోని ఆయా పౌల్ట్రీల నుంచి పది కిలోమీటర్ల వరకు సర్వేలెన్స్ జోనుగా ప్రకటించారు. ఈ పది కిలోమీటర్ల పరిధిలోని కోళ్ల ఫారాలు, చికెన్ షాపులను మూడు వారాల పాటు మూసివేస్తారు. ఆయా కోళ్ల ఫారాలను మూడు వారాల పాటు పర్యవేక్షణలో ఉంచుతారు. అత్తిలి, కొమరవరం, కావలిపురం, ఎర్రచెరువు, గోటేరు, మందపాక, ఇరగవరం, తేతలి, రేలంగి, గుమ్మంపాడు, పోలి, ఒరిగేల, బుల్లిపాడు, తణుకు, మల్లిపాడు, అర్జునుడిపాలెం ప్రాంతాల సర్వేలెన్స్ జోనుగా ప్రకటించారు. కలెక్టర్ తూర్పుగోదావరి జిల్లాలో పరిస్థితి అదుపులోకి ఉందని కలెక్టర్ ప్రశాంతి చెప్పారు. బర్డ్ ఫ్లూ అంటువ్యాధి కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రభావిత జోన్లోని ప్రజలు కొద్ది రోజుల పాటు గుడ్డు, చికెన్ తీసుకోవద్దని ఆమె సూచించారు. పౌల్ట్రీలోని చికెన్ షాపుల్లోనూ పనిచేసే వారి నుంచి కలెక్షన్ తీసుకుని పరీక్షలకు పంపుతున్నామని చెప్పారు. అంగన్వాడీలకు, స్కూళ్లకు కొద్ది రోజుల పాటు గుడ్ల సరఫరాను నిలిపివేశామని కలెక్టర్ వివరించారు. బర్డ్ ఫ్లూ విషయమై మంగళవారం కలెక్టరేట్లో అధికారులతో సమావేశం నిర్వహించిన కలెక్టర్ వారికి స్పష్టమైన ఆదేశాలు చేసి జారీ చేశారు. రెడ్ జోన్ పరిధిలోకి తెచ్చిన ప్రాంతాలలో one forty four section, one thirty three section పక్కాగా అమలయ్యేలా చూడాలని కోరారు. కోడికి తొంభై పరిహారం పశుసంవర్ధక శాఖ డైరెక్టర్ డాక్టర్ దామోదర్ మాట్లాడుతూ పరిస్థితి అంతా అదుపులోనే ఉందని, ప్రజలెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. భోపాల్ ల్యాబ్ నుంచి నివేదిక రాగానే సిఎస్ మార్గదర్శకాలు జారీ చేశారు. వాటిని కలెక్టర్లకు పంపగా యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటున్నామన్నారు. నిబంధనల మేరకు చనిపోయిన లేదా పాతిపెట్టిన ఒక్కో కోడికి తొంభై రూపాయల పరిహారంగా అందిస్తామని దామోదర్ తెలిపారు. వైరస్ నిర్ధారణ అయిన రెండు జిల్లాలతో పాటు కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ఏలూరు జిల్లాలో పశుసంవర్ధక శాఖ అధికారులను కూడా అప్రమత్తం చేశాం. ఆయా జిల్లాల్లోని కోళ్ల ఫారాల్లోని ఆరోగ్య స్థితిగతులను తెలుసుకోవడానికి ప్రత్యేక చర్యలు తీసుకున్నాం. ఎక్కడికెక్కడ రాపిడ్ రెస్పాన్స్ టీంలను ఏర్పాటు చేసి బర్డ్ ఫ్లూ ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నాం అని ఆయన తెలిపారు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి, ఎవరు భయాందోళన చెందవద్దు. పౌల్ట్రీ పరిశ్రమలపై ఆధారపడి లక్షలాది మంది రైతులు, కార్మికులు బతుకుతున్నారు. పరిస్థితి అదుపులోకి వచ్చిన తర్వాత మళ్లీ యథావిధిగా పౌల్ట్రీలు నడుస్తాయి అని దామోదర్ అన్నారు. తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలోని రెండు పౌల్ట్రీలలోనే బర్డ్ ఫ్లూ నిర్ధారణ అయిందని, ఈ క్రమంలో ముందు జాగ్రత్తగా పది కిలోమీటర్ల పరిధి వరకు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నామని పర్యాటక మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. అన్ని విధాలా అప్రమత్తంగా ఉన్నామని, ఎక్కడికక్కడ మెడికల్ క్యాంపులు పెట్టాలని, శానిటైజేషన్ ప్రక్రియ చేపట్టాలని ఆదేశించినట్లు చెప్పారు. అధికారులు నివారణ చర్యలు తీసుకుంటున్నారని, ప్రజలెవరూ ఆందోళన చెందవద్దని ఆయన సూచించారు. రెడ్ జోన్ సర్వే లైన్స్ జోన్లు పరిధిలోనే కాకుండా మిగిలిన చోట్ల కూడా కోళ్లకు ఎలాంటి అనారోగ్య లక్షణాలు కనిపించినా వెంటనే వైద్య అధికారులకు సమాచారం ఇవ్వాలని కోరారు.